7,000.
అంతేనా?
3,000, 4,000.
ఎలా ఉంది నీకు? సంతోషంగా ఉందా? పండగేనా ఇది?
తీసుకెళ్ళి మనోడికి ఇచ్చే.
ఇచ్చింది కూటమి పార్టీ, మీకు పండగ వాతావరణం. ఓకే.
ఈ ఫ్రేమ్ ఇక్కడ కరెక్ట్గా వచ్చింది.
బీజేపీ మీకు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. నీకు ఎలా ఫీల్ అవుతున్నావు? ఆనందంగా ఉన్నావా నువ్వు? ఆ? నువ్వు నమ్మావా ఇస్తారనేది? నమ్మావా? మరి వాళ్ళన్ని అబద్ధాలు చెప్పారు కదా.
కలవాలని చెప్పి
ఇప్పుడు ఈ నెల నుంచి కూడా వస్తావు నా దగ్గరికి, అయిపోతావా?
అప్పుడు ఏం మాకు రూపాయి సహాయం కూడా మాకు ఏం చేయలేదు, మమ్మల్ని అసలు పట్టించుకోలేదు. అది ఇప్పుడు ఇప్పుడు మాకు సంతోషంగా ఉందండి.
సంతోషంగా ఉందా?
7,000 అన్న ప్రకారంగా అన్ని చెల్లించుకుంటే అన్ని బాగానే ఉంటాయి.
ఓకే, పడిపోతా.
అన్న ఒకసారి అలా పట్టుకోరా, ఇటు పేపర్ ఇటు వైపు.